కిర్లంపూడి మండలంలో దమ్ము ట్రాక్టర్లు మరియు కృషి ట్రాక్టర్లు డ్రైవర్లకు నమస్కారం అండి దయచేసి మీరందరికీ విజ్ఞప్తి దమ్ము చక్రాలతో రోడ్లపై వేసే టైర్లతో తారు రోడ్లు సిమెంట్ రోడ్లు అలాగే పొలాలకు పోయే రోడ్ల మీద పల్ల చక్రాలతో నడపడం వల్ల రోడ్లన్నీ డ్యామేజ్ అయిపోతున్నాయి అందుచేత ఎవరైనా సరే రోడ్డు మీదకి దమ్ము చక్రాలతో రోడ్డు మీద ఎక్కితే కనుక సీజ్ చేసి కోర్టుకు పెట్టడం జరుగుతుంది ప్రభుత్వం ఎన్నో లక్షలు కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టి మన పొలాల వరకు రైతాంగం యొక్క సౌలభ్యం కోసం రోడ్లు వేస్తే అవి మీరు దమ్ము చక్రాలు మార్చుకోవటానికి బద్దకించి రోడ్ల మీద దమ్ము చక్రాలతో నడపడం వలన రోడ్లన్నీ కూడా ఒక్క ఈ విషయంలో ప్రతి ఒక్కరూ రైతులు కూడా సహకరించి డ్రైవర్ ఎవరైనా సరే టైర్లు మార్చుకోకుండా ఈ దమ్ము చక్రాలతో రోడ్లపై తిరుగుతుంటే తెలియచేస్తే ఆ ట్రాక్టర్ ని పెద్ద ట్రాక్టర్ అయినా కృషి ట్రాక్టర్ అయినా కోర్టుకు పెడతామని చెప్పి తెలియజేస్తున్నాం ఈ విషయంలో మన రోడ్లు మనమే పరిరక్షించుకుందాం కృషి ట్రాక్టర్ డ్రైవర్లు దమ్ము డ్రైవర్లు అందరూ కూడా ఈ విషయంలో సహకరించి మన రోడ్లు డ్యామేజ్ అవ్వకుండా మీరు అందరూ సహకరించాలని కోరుతున్నాం సిఐవైఆర్కే జగ్గంపేట కెల్లంపూడి ట్రాక్టర్ డ్రైవర్లు దమ్ము ట్రాక్టర్ డ్రైవర్లు అలాగే కృషి ట్రాక్టర్ డ్రైవర్లకి నమస్కారం అండి మీరు ఇప్పుడు దమ్ముల సేతను ప్రభుత్వం ఎన్నో లక్షలు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి మన పొలాల వరకు కూడా తారు రోడ్లు సిమెంట్ రోడ్లు వేయటం జరిగింది అయితే దమ్ము ట్రాక్టర్ డ్రైవర్లు టైర్లు మార్చకుండా పల్ల చక్రాల టైర్లతోటి దమ్ము చక్రాల టైర్లతోటి రోడ్ల మీదకి నడపడం వల్ల రోడ్లన్నీ కూడా డ్యామేజ్ అయిపోతున్నాయి ఎన్నో సంవత్సరాల వల్ల మనసు రోడ్లు గీతలు పడిపోయి దున్నేయటం వలన రోడ్లని డ్యామేజ్ అవుతున్నాయి కాబట్టి మీ అందరికీ కూడా విజ్ఞప్తి ఎవరైనా సరే దమ్ము చక్రాలతో అది కృషి ట్రాక్టర్ అవనవ్వండి పెద్ద ట్రాక్టర్ అవనివ్వండి సీజ్ చేసి కోర్టుకు పెడతాం దీంట్లో ఎటువంటి తగ్గ తగ్గించడం జరగదు ఎందుకంటే ప్రభుత్వం మన రైతాంగాన్ని అందరికీ కూడా పొలాల వరకు కూడా రోడ్లు నిర్మించాలని చెప్పేసి రోడ్లు నిర్మిస్తే మీరు కేవలం టైర్లు మార్చుకోవడానికి బద్దకించి పళ్ళ సకరాలతో డ్రైవర్లు నిర్లక్ష్యం వలన రోడ్లు పాడైపోతున్నాయి ఈ విషయంలో అందరూ కూడా రైతులు కూడా పోలీసు వారికి సహకరించి డ్రైవర్లు ఎవరైనా సరే తల్ల చక్రాలతో రోడ్ల మీద సిమెంట్ రోడ్ల మీద తారు రోడ్ల మీద అలాగే మన పొలాలకు వెళ్తే రోడ్లని కనుక ఎక్కిస్తే ఎన్న తెలియజేస్తే ఆ ట్రాక్టర్ సీజ్ చేసి కోర్టుకు పెడతామని చెప్పి తెలియజేస్తాం ఈ విషయంలో కఠిన చర్యలు తప్పవని హెచ్చరిస్తున్నాం డమ్ము ట్రాక్టర్ డ్రైవర్లు అలాగే క్రిసి డమ్ము ట్రాక్టర్ డ్రైవర్లు అందరూ కూడా పెద్ద ట్రాక్టర్లు క్రిసి ట్రాక్టర్లు కానివ్వండి మీరు బెటర్లు ఉపయోగించుకుంటారు రాతికైనా టైర్లు మామూలు టైర్లు వేసుకుని రోడ్డు మీద నడుపుతారో తెలియదు కానీ ఎక్కడైనా సరే సీట్ స్తే మాత్రం కఠిన చర్యలు తప్పవు